టెక్కలి నియోజకవర్గానికి సంబంధించి ఒకప్పుడు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అంటే ఎవరికి తెలియదు. ఈ మధ్యకాలంలో ఆయన మీద వచ్చిన ఆరోపణలు, ఆయన మీద వచ్చిన ఎలిగేషన్స్తో మొత్తం రాష్ట్రం అందరికీ పరిచయం అయిపోయాడు దువ్వాడ శ్రీనివాస్. ఓకే, వైసీపీ ఆయన మీద వేటు కూడా వేసింది. ప్రస్తుతం ఆయన వైసీపీ తరపున అయితే లేరు. కాకపోతే 2004లోనే కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేశారు. దువ్వాడ వాణి ఆమె ఆయన భార్య. ఇప్పుడు తాజాగా మళ్ళీ దువ్వాడ శ్రీనివాసు ఇప్పుడు ఆయన వైసీపీలో లేరు కాబట్టి వైసీపీ తరపున దువ్వాడ వాణిని తెర మీదకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారనేది. ఎందుకంటే ఇప్పటికీ ఆమె దువ్వాడ వాణి అయితే వైసీపీలోనే కొనసాగుతున్నారు. ఆమె పార్టీకి రాజీనామా చేయలేదు, పార్టీ ఏమీ ఆమెను సస్పెండ్ చేయలేదు. అంటే ఒకప్పుడు టెక్కలి జడ్పీటీసీగా దువ్వాడ వాణి ఆయనతో వ్యక్తిగత పోరాటం చేస్తూనే వచ్చారు. తన భార్యకు విడాకులు ఇచ్చేస్తానని కూడా ఒక దశలో దువ్వాడ శ్రీనివాస్ చెప్పారు. మరి ఆ విషయం ఎందుకు పెండింగ్ పడిందో ఏంటో మనకు తెలియదు. కానీ వాళ్ళిద్దరికీ మధ్య సంబంధాలు అయితే కట్ అయ్యాయని. ఇలా చూస్తే కనుక వైసీపీలో కీలక నాయకురాలుగా ఆ మధ్యన టెక్కల్లో వైసీపీ ఇన్ఛార్జిగా కూడా పనిచేసిన దువ్వాడ వాణికి పార్టీలో సముచితమైన గౌరవం దక్కుతోందట. ఆమె పార్టీ కార్యక్రమాలకు హాజరవుతున్నారు. ఆమె వైసీపీ మనిషిగానే ఉంటున్నారు. ఆమె వైసీపీ తరఫున టెక్కల్లో క్రియాశీలకంగా కొనసాగుతున్నారు. అవకాశం అదృష్టం కలిసి వస్తే ఎమ్మెల్యేగా పోటీ చేయాలని కూడా ఆమె చూస్తున్నారట. తాజాగా వైసీపీ టెక్కలి నియోజకవర్గం స్థాయి సమావేశంలో వాణి కనిపించారు. పార్టీ వేదిక మీద పెద్దలతో కూడా ఆమె ఉన్నారు. దాంతో ఆమె పార్టీలో కొనసాగుతున్నారని, అందుకు పార్టీ పెద్దల ప్రోత్సాహం కూడా ఉంది అని ఒక సమాచారం. మొత్తాన్ని చూస్తే ఫైర్ బ్రాండ్గా ముద్రపడి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అవుతామనుకున్న దువ్వాడ శ్రీనివాస్ తన వ్యక్తిగత వివాదాల వల్ల వైసీపీ నుంచి అవుట్ అయ్యారు. దువ్వాడ వాణి మాత్రం కొనసాగుతూనే ఉన్నారు. మరి వైసీపీలో దువ్వాడ శ్రీనివాస్ బంధం భవిష్యత్తులో మళ్ళీ కొనసాగుతుందా లేదా అంటే అది కాలమే సమాధానం చెప్పాలి. కానీ వాణికి మాత్రం, దువ్వాడ వాణికి మాత్రం ఖచ్చితంగా ఒక అవకాశం వచ్చే ఛాన్స్ కనిపిస్తోందట. అది కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి కూడా వైసీపీ సిద్ధమవుతుంది అనే ప్రచారం అయితే జరుగుతోంది.